నమస్తే, M NEWS కి స్వాగతం. విద్యా వ్యవస్థలో నవీన మార్పులతో కోటి మంది టీడీపీ పార్టీ సభ్యత్వాలతో నవశకానికి నాందిగా యువతరానికి స్ఫూర్తిగా యువనేత నారా లోకేష్ నిలిచారని లోకేష్ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ అన్నారు. యువనేత IT శాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు పురస్కరించుకుని గుంటూరు బృందావన్ గార్డెన్స్ లోని ప్రభుత్వ అందుల వసతి గృహంలో గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయి కృష్ణ కేక్ కోసి అల్పాహారం, అన్నదానం వంటి సేవా కార్యక్రమాలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రావిపాటి సాయికృష్ణ మాట్లాడుతూ కార్యకర్తల సంక్షేమమే ధ్యేయంగా రాజకీయాల్లో అడుగులు వేసిన తమ యువనేత నారా లోకేష్ రాజకీయాల్లో తనదైన మార్కుతో ముందుకు సాగుతూ యువగళ సారథిగా గత రాక్షస నియంతపై పోరాడి నవశకానికి నాంది పలుకుతూ విద్యా వ్యవస్థలో నవీన మార్పులతో యువతరానికి స్ఫూర్తిగా లోకేష్ నిలిచారన్నారు. రానున్న రోజుల్లో నారా లోకేష్ దేశం గర్వించదగ్గ గొప్ప నేతగా ఎదగాలని, తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా పేద ప్రజల పెన్నిధిగా తిరుగులేని నేతగా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు షేక్ ఫిరోజ్, జిల్లా తెలుగు యువత ఉపాధ్యక్షులు గుత్తికొండ కిరణ్ యాదవ్, కార్యనిర్వాహక కార్యదర్శులు వేమా విజయకాంత్, మన్నెం శ్రీనివాసరావు, గుంటూరు పశ్చిమ ప్రధాన కార్యదర్శి షేక్ ఇమ్రాన్, షేక్ ఇలియాజ్, ఉపాధ్యక్షులు పప్పుల రాంబాబు, కార్యనిర్వాహక కార్యదర్శి కోలా మల్లికార్జునరావు, యువ నాయకులు శ్రీపతి రాంబాబు, చిక్కాల శివరామకృష్ణ, బుల్లా కుమార్ బాబు, యశ్వంత్, శేషాద్రి, సాంబశివరావు, బషీర్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
యువనేత, యువతరానికి స్ఫూర్తి, నవశకానికి నాంది, ఆంధ్రప్రదేశ్ IT విద్యాశాఖ మానవ వనరుల మంత్రి గౌరవనీయులు నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా గుంటూరు జిల్లా తెలుగు యువత ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇక్కడ బృందావన్ గార్డెన్స్లోని అంధుల దివ్యాంగుల వసతి గృహంలో పెద్ద ఎత్తున ఘనంగా జన్మదిన వేడుకలు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం ఇంకా ప్రత్యేకం, ఎందుకంటే యువనేత నారా లోకేష్ గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో దేశంలోనే ఏ రాజకీయ పార్టీకి లేనంత బలాన్ని యువనేత నారా లోకేష్ గారి నేతృత్వంలో కోటి మంది సభ్యత్వాలతో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ బలం పుంజుకునే విధంగా తిరిగి పూర్వవైభవం తీసుకురావడం జరిగింది. అటువంటి మా యువనేత జన్మదిన వేడుకలు మేము చేసుకోవడం ఎంతో గర్వకారణంగా ఉంది. అలాగే విద్యా రంగంలో సమూల మార్పులతో మంత్రిగా గతంలో ఏ విధంగా అయితే చేశారో దానికి రెట్టింపు కష్టపడుతూ రోజుకి పద్దెనిమిది గంటలు కష్టపడుతున్న మంత్రి మన యువనేత నారా లోకేష్ గారు. చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో ఎన్టీఆర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు నిజమైన నాయకుడిగా, యువతరానికి స్ఫూర్తిగా రానున్న రోజుల్లో లోకేష్ బాబు ఆయుర ఆరోగ్యాలతో అత్యున్నత శిఖరాలకు దేశంలోనే గర్వించదగ్గ నాయకుడిగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలుగు తరపున కోరుకుంటా ఉన్నాం. అంతేకాకుండా ఈ జన్మదినం ప్రత్యేకం. రానున్న రోజుల్లో నా యువనేత నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కూడా కావాలని చెప్పి తెలుగు యువత తరపున తీర్మానిస్తా ఉన్నాం. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.